హైదరాబాద్ అయితే హైదరాబాద్ లో అభివృద్ధి ఆగిపోతుంది. ఒక కొత్త రోడేనియరు, ఒక మోరిగట్టనియరు, ఒక్క మనిషిని రాష్ట్ర ప్రభుత్వాన్ని పని కూడా చేయనియరు. మరి దాన్ని అడ్డుకోవాలంటే ఈ గులాబీ కండువా పార్లమెంట్ లో ఉండాలి. ఈ రాగిడి లక్ష్మారెడ్డి గారు రేపు పార్లమెంట్ లో ఉండాలి. ఎందుకంటే అడగందే అమ్మ కూడా పెట్టదు. ఇప్పుడు మీకు ఆకలి అవుతుంది అనుకో, అమ్మ ఆకలి అవుతుంది అన్నం పెట్టు అంటేనే పెడుతుంది, అంతేగాని లేకపోతే అమ్మ కూడా ఆకలి తెలుసుకొని ఆటోమేటిక్గా పెట్టదు. అడగందే అమ్మ కూడా పెట్టది. మరి కేంద్రంలో ఉన్నదేమో సవతి తల్లి, అది మామూలు అమ్మ కూడా కాదు, సవతి తల్లి. మరి సవతి తల్లిని కొట్లాడాలి, నాలుగు ప్రాజెక్టులు తెలంగాణకు కావాల్సినవి రావాలంటే బీజేపీలతోని కాంగ్రెస్ వాళ్ళతోని చేత కాదు, వాళ్ళ వల్ల కాదు. ఎందుకంటే వాళ్ళు ఢిల్లీ గులాములు. మళ్ళా కావాలంటే ఇదే గులాబీ కండువా ఎగరాలే, ఖచ్చితంగా పార్లమెంటులో మన గొంతు మోగాలే. అక్కడ రాగిడి లక్ష్మారెడ్డి గారు రేపు మల్కాజ్గిరి నుంచి కొట్లాడాలి. అవసరమైతే గల్లా వట్టి నిలదీసి మాకు రావాల్సింది మాకు ఎందుకు ఇయ్యవు అని నిలదీసే ధైర్యం ఉండాలంటే కేసీఆర్ సైనికులు ఉండాలి తప్ప కాంగ్రెస్ బీజేపీ వాళ్ళతోని ఊదు కాలది, పీరిలేవది, గందుకుండాలే మనోళ్ళు. మూడో మాట, ఇవాళ మోడీ ప్రభుత్వం రిజర్వేషన్లను రద్దు చేసే ఆలోచన చేస్తా ఉంది. ఎస్సీ రిజర్వేషన్లు, ఎస్టీ రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్లు, మైనారిటీ రిజర్వేషన్లు, అగ్రవర్ణాల్లో ఉండే పేదల రిజర్వేషన్లు, అగ్రవర్ణాల్లో ఉండే పేదల రిజర్వేషన్లు కూడా రద్దు చేయాలి. అవసరమైతే రాజ్యాంగమే తీసవతల బారేయాలనే ఆలోచన మోడీ ప్రభుత్వం చేస్తున్నది. మరి రద్దు చేయనా రిజర్వేషన్లన్నీ? అగ్రవర్ణాల పేదల రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ రిజర్వేషన్లు, ఎస్టీ రిజర్వేషన్లు రద్దు చేయనియా ఉండాలా? ఆవాజ్ నై సునాయి దేరా. ఉండాలనా పోవాలనా? ఉండాలనా? ఉండాలంటే చేయలేవట్టు. ఉండాలి అనుకునేటోళ్ళు రేపు వాళ్ళని కొట్లాడాలంటే ఇగో ఈ గులాబీ కండువా ఉండాలి, ఈ రాగిడి లక్ష్మారెడ్డి గారు పార్లమెంట్ ఉండాలి. ఎందుకంటే కాంగ్రెస్ తోని బీజేపీని కొట్లాడే పరిస్థితి లేదు. మీరు ఒక్క మాట ఆలోచించండి, కాంగ్రెస్ పార్టీ ఈ భారతదేశంలో ఎక్కడెక్కడైతే ప్రభుత్వాల్లో ఉండేనో అక్కడక్కడ బీజేపీ పోయి అల్కగా వాళ్ళని ఉడగొట్టింది, వాళ్ళ ప్రభుత్వాలను పడగొట్టింది. కర్ణాటకలో కానీ, మధ్యప్రదేశ్లో కానీ, గోవాలో కానీ ఎక్కడెక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండేనో అక్కడక్కడ అల్కగా పడగొట్టింది. అదే కేసీఆర్ ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నం చేసింది తెలంగాణలో, మన నలుగురు ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి. అదేవిధంగా మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని బెంగాల్లో పడగొట్టే ప్రయత్నం చేసింది. జార్ఖండ్ లో హేమంత్ సోరెన్ ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నం చేసింది. అదేవిధంగా తమిళనాడులో స్టాలిన్ గారి ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నం చేసింది. ఢిల్లీలో కేజ్రీవాల్ ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నం చేసింది. బీజేపీ ఎక్కడెక్కడైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉండెనో అక్కడనేమో అల్కగా పడగొట్టగలిగింది. కానీ ఎక్కడెక్కడనైతే గట్టి లీడర్లు ఉండెనో, కేసీఆర్ లాగా, కేజ్రీవాల్ లాగా, స్టాలిన్ లాగా, మమతా బెనర్జీ లాగా, హేమంత్ సోరెన్ లాగా, అక్కడ బీజేపీ ఆటలు సాగలేదు. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, ఎందుకు ప్రాంతీయ శక్తులు బలంగా ఉండాలి, ఎందుకు లీడర్లు గట్టిగా ఉండాలంటే, రాహుల్ గాంధీతోని మోడీని కొట్లాడే దమ్ము ఆయనకు లేదు, రాహుల్ గాంధీ వల్ల కాదు. అందుకే మిమ్మల్ని నేను ప్రార్థించేది, మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది, ఇక్కడికి వచ్చిన ఆగురు బంద్ కరో ఫోన్, గంతగానం ఫోన్ ఉంటే బయటకు రావు. నేను మిమ్మల్ని అందరినీ అడిగేది ఏంటంటే, ఈ ఐదు నెలల్లో కేసీఆర్ ప్రభుత్వం దిగిపోయిన తర్వాత ఐదు నెలల్లో మీ అందరిని నేను ఒక్కటే ప్రశ్న అడుగుతా, సిన్సియర్గా చెప్పండి, సిన్సియర్గా సమాధానం చెప్పండి. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడే బాగుండే అనుకునేటోళ్ళు ఒక్కసారి చేయలేవట. పక్కానా పక్కానా నేను అడిగినందుకు మోమాటానికి లేవాడుతున్నాను. అయితే thank you thank you. అయితే నేను మీకు ఒక చిన్న ఉపాయం చెప్తా. మీరు చేయవలసిందల్లా ఒకటే, కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనుకుంటే మీరు మే పదమూడు నాడు మాకు ఓటేయండి, పది పన్నెండు ఎంపీలు ఇవ్వండి, ఆరు నెలల్లో తిరిగి కేసీఆర్ ఆరు నెలల్లో తిరిగి రాష్ట్ర రాజకీయాన్ని శాసించే పరిస్థితి వస్తుంది. ఆరు నెలలనే తిరిగి రాష్ట్ర రాజకీయాన్ని కేసీఆర్ గారు శాసించే పరిస్థితి వస్తుంది. ఓటేసేటప్పుడేమో వేరే వాళ్ళకేసి ఆ తర్వాత బాధపడితే లాభం లేదు. ఇవాళ ఇక్కడ ఉన్న అభ్యర్థులను కూడా మీరు ఆలోచన చేయాలి.